శివుడికి సంబంధించి ఎన్నో మిస్టరీలున్నాయి. శివుడు మూడో కన్ను తెరిస్తే సృష్టి మొత్తం అంతమవుతుంది అని అంటారు. ఈ మూడో కన్నుకు యోగ శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. యోగా, ధ్యానం చేయడం వల్ల మూడో కన్నును యాక్సెస్ చేయొచ్చు అనే శాస్త్రం చెప్తోంది. మూడో కన్ను గురించి సాధ్యమైనన్ని విషయాలు మీకు ఈ వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాం. శివుడు మూడో కన్ను అసలు ఎందుకు తెరుస్తాడో తెలుసా? శివ పురాణంలో రుద్ర సంహితలో ఉంది. శివుడు పార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత గృహస్థుడిగా కాకుండా ఒక సన్యాసిగా జీవించాడు. ఈ విషయాన్ని తారకాసురుడు తెలుసుకున్నాడు. బ్రహ్మదేవుడికి తపస్సు చేసి తన అంతం శివుడికి పుట్టే వాడితోనే కావాలని వరం కోరుకుంటాడు. ఆ సమయానికి శివుడికి సంతానం ఉండదు. సన్యాసిగా బ్రతికే వారికి సంతానం రాదని తారకాసురుడు అలా ప్లాన్ చేస్తాడు. తారకాసురుడు ముల్లోకాలను తన గుప్పెట్లోకి తీసుకోవాలని అనుకున్నాడు. శివుణ్ణి ఏదో ఒకటి చేసి బ్రహ్మచర్యం నుంచి బయటకు తీసుకురావాలి అని అనుకున్నాడు. దానికి మన్మధుడి సాయాన్ని అడుగుతాడు. మన్మధుడు కైలాసానికి వెళ్ళి అక్కడ వాతావరణాన్ని మొత్తం మార్చేశాడు. మన్మధుడు తన మన్మథ బాణాన్ని శివుడి ఎదపై గురిపెట్టి వదిలాడు. శివుడి ఎదకు బాణం తాకి ధ్యానంలోంచి బయటికొస్తాడు. తన ఏకాగ్రతకు భంగం కలిగించాడని తన మూడో కంటిని తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. ఆ తర్వాత శివపార్వతులు ఏకమై కార్తికేయుడికి జన్మనిచ్చారు. మన్మధుడి కామానికి ప్రతీక కోరిక అంటే లైంగిక కోరిక మాత్రమే కాదు, డబ్బు, డ్రగ్స్ ఇలా ఏదైనా కావచ్చు. ఇలాంటి కోరికలను జ్ఞానోదయం మాత్రమే దహించి వేస్తుంది. శివుడు తన జ్ఞాన నేత్రంతో మన్మధుణ్ణి అలాగే భస్మం చేస్తాడు. మనిషి తనని తను అర్థం చేసుకుంటే సంపూర్ణత. దీనినే నిర్వణ అని కూడా అంటారు. శివుడు ధ్యానం చేస్తుంటే మధ్యలో మన్మధుడొచ్చాడు. అప్పుడు మూడో కన్నుతో భస్మం చేశాడు. ఈ సృష్టిలో కూడా ఎన్నో మనల్ని ఆకర్షిస్తాయి. వాటిని మన మూడో కన్ను నుంచే చూడాలి. అలా చూసినప్పుడు మాత్రమే మనం అసలు విషయాన్ని తెలుసుకోగలుగుతాము. హిందూ శాస్త్రం గ్రంథాల్లో ఈ సృష్టి మొత్తం ఒక మాయగా చెప్పబడింది. ఈ మాయను గ్రహించి ఇంకా ముందుకు వెళ్తే ఇదంతా పరమాత్మ సృష్టి అని అర్థం చేసుకోగలుగుతాం. శివుడు మూడో కన్ను విధ్వంసం చేస్తుందని అంటారు. కానీ ఇక్కడ విధ్వంసం అంటే మాయను చీల్చి అసలు దానిని చూపెట్టడమని గ్రహించాలి. ఒకసారి పార్వతి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి శివుడి రెండు కళ్లను తన చేతులతో మూస్తుంది. ఆ రెండు కళ్ళు సూర్యచంద్రులకు ప్రతిరూపాలు. దీంతో మూడో కన్ను తెరుస్తాడు. ఆ మూడో కన్నులోంచి అగ్ని ద్వారా చూపులేని బాలుడు ఉద్భవించాడు. అతడి పేరే అంధకాసురుడు. ఈ అంధకాసురుడు శివుడి చేతుల్లోనే అంతమయ్యాడు. శివుడి నుదిటిపైనే మూడో కన్ను ఉండడానికి ఒక శాస్త్రీయ కారణం ఉంది. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే సామర్థ్యం నుదిటి వెనకున్న మెదడుకి మాత్రమే ఉంటుంది.
అందుకే శివుడు మూడో కన్నును జ్ఞాననేత్రం అని అంటాం. కాబట్టి ప్రతి మనిషికి మూడో కన్నుంటుంది. అది నుదిటి వెనుకున్న మెదడే.